Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
టీడీపీ అండ్ జనసేన ఈ పొత్తు తొందరలో బ్రేక్ అవబోతుంది అన్న వార్తలు బలంగా వినిపిస్తున్నాయి సార్. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఇది ఇద్దరు కూడా చంద్రబాబు అండ్ pawan kalyan గారు వీళ్ళు పొత్తును విడ విడ విడగొట్టుకోబోతున్నారు అంటున్నారు. దీనికి బలం చేకూరేలా pawan kalyan గారు ఢిల్లీ కూడా వెళ్ళబోతున్నారు సార్ నెక్స్ట్ మంత్. మరి ఏం జరగబోతుంది అంటారు సార్?
యా, మనం చూసినప్పుడు బీజేపీ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రత్యేకంగా చంద్రబాబుని, pawan kalyan, ఇటు చిరంజీవి వీళ్ళని మాత్రమే ఆహ్వానించింది రామ ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట కార్యక్రమానికి.
అవును,
సో ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది కొద్ది రెండు మూడు రోజుల నుంచి, ఈవెన్ మెయిన్ ఛానల్స్ కూడా దీని మీద చర్చిస్తున్నాయి. ఇదేంటంటే టీడీపీ జనసేన పొత్తు బ్రేక్ అయ్యే అవకాశాలు ఉంది, బీజేపీ జనసేన కలిసి వెళ్తాయి అన్న ఒక వార్త వినిపిస్తుంది. దీన్ని ఎవరు కూడా గట్టిగా ఖండించట్లేదు, ఇటు తెలుగుదేశం నుంచి కానీ జనసేన నుంచి కానీ ఖండించట్లేదు. అంటే అసలు ఇది పాజిబుల్ అనేది మాత్రం మనం చర్చించగలం, ఎందుకంటే అది నిజమో కాదో మనకు తెలియదు, అది ఓన్లీ ఒక వార్త. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొంది అనేక ఫేక్ వార్తలు ఈ రెండు వైపుల నుంచి కూడా ప్రచారంలోకి వస్తాయి. మొన్న కూడా చూసాము, జగన్ ఒక జడ్జికి వాచ్ ఇచ్చాడని వీళ్ళు, లోకేష్ అమెరికాలో అరెస్ట్ అయిపోయాడని వీళ్ళు, అలాగా ప్రచారాలు చేస్తున్నారు. రెండిట్లో ఎంత నిజం ఉందని దేవుడికి తెలియదు. అలాగా రకరకాలు వస్తుంటాయి వార్తలు. అది నిప్పు లేనిదే పొగలా పొగరాదనే పాత సామెత కూడా ఇప్పుడు అప్లికబుల్ కాదు. నిప్పు లేకుండా కూడా ఏఐతో పొగ క్రియేట్ చేయగలరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో.
రైట్ సార్.
అవి లేకుండా కూడా క్రియేట్ చేస్తుంది మీడియా. కాబట్టి పాజిబిలిటీ కాదనే పాజిబిలిటీ ఉందా లేదా ఈ న్యూస్లో జరిగే అవకాశం ఉందా లేదని మాత్రం మనం చర్చిద్దాం.
ఓకే.
అంటే ఇప్పుడు వస్తున్న న్యూస్ ఏంటంటే బేసిక్గా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే pawan kalyan ఢిల్లీకి పిలుస్తున్నారు, ఫస్ట్ వీక్ అట్లా వెళ్తున్నాడు, మోడీతో సమావేశం ఉంది, మోడీ అండ్ అమిత్ షా. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే పొత్తులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ తెలంగాణలో కొంత బలం పెరిగింది గతంతో పోలిస్తే. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ఓట్ షేర్ కూడా బలంగా పెరిగింది, దాదాపు ఫోర్టీన్ పర్సెంట్ ఓట్ షేర్ ఇక్కడ వచ్చింది. అది ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది ఇక్కడ తెలంగాణలో. ఇక కర్ణాటకలో కూడా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు విపరీతంగా. ఇక రెండు నెక్స్ట్ వచ్చింది వాళ్ళకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. తమిళనాడులో కూడా ఈసారి స్ట్రాంగ్గా అక్కడ చేస్తున్నారు, మేనా లాంటి వాళ్ళు కూడా అక్కడ రంగంలోకి దింపబోతున్నారని చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పరిస్థితి ఏంటి? మామూలుగా ఇప్పుడు చూసుకుంటే బీజేపీ టూ థౌజండ్ నైన్టీన్లో నోటా కంటే తక్కువ వచ్చింది, వన్ పర్సెంట్ కంటే తక్కువ వచ్చింది ఓట్లు. ఇప్పుడు కూడా పెరిగింది ఏమీ లేదు, ఇంకా తగ్గుండే అవకాశం ఉంది. వాళ్ళకి ఎవరు కూడా బలమైన రాష్ట్ర అధ్యక్షులు లేరు, కన్నా పోయాడు, తర్వాత సోము వీర్రాజు పోయాడు, ఇప్పుడు ఏమొచ్చింది పురంధేశ్వరి, ఆమె కూడా తెలుగుదేశానికి ప్రోగా ఉంది, భావకాళ్ళలో ఆనందమే ఆమెకి ఇంపార్టెంట్ అన్నట్టుగా ఆమె మీద విమర్శలు వస్తున్నాయి. ఆమె కూడా ఒక దూకుడుగా గ్రౌండ్ లెవెల్లో పార్టీని పటిష్టం చేసే పద్ధతి ఏమి కనబడట్లేదు. సో ఈ కాంటెక్స్ట్లో చంద్రబాబు ఏమో బీజేపీ కూటమిలో చేరాలని ట్రై చేస్తున్నాడు, కానీ చంద్రబాబునే బీజేపీ ప్రెజర్ చేస్తుందని కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ లాంటి వాళ్ళు మాట్లాడారు. అంటే దీని వెనక బీజేపీ ఇంకా క్లియర్గా తెలుగుదేశం జనసేన కూటమితో వెళ్ళడానికి ఇష్టపడట్లేదు అన్న ఒక న్యూస్ బయటకు వచ్చింది. సో దీనికి ప్రధానంగా ఏం చెప్ మనకి కన అట్లాంటి సిగ్నల్స్ ఎక్కడా కనబడట్లేదు.
ఓకే.
సో దీ బీజేపీ ముందు రెండు ఉన్నాయి. ఒకటి, తెలుగుదేశం కూటమి తేలితే బీజేపీకి ఒక మూడో నాలుగో ఎమ్మెల్యే సీట్లు, కుదిరితే ఒకటో ఆరో ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అయితే లాంగ్ టర్మ్లో దాని ప్రాస్పెక్ట్స్ ఇబ్బంది పడతాయి. ఎందుకంటే బీజేపీ కూటమిలో ఉండడం వల్ల సొంత బలం అనేది పెరగదు. అదే లాంగ్ టర్మ్లో ఆలోచించినప్పుడు బీజేపీ కానీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఖచ్చితంగా దాని ఓట్ షేరు పెరుగుతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాయకులు తయారవుతారు, ఎందుకంటే క్యాండిడేట్లను పెడతారు కాబట్టి ఒక నాయకులు తయారవుతారు, ఒక కొంత ఊపు అయితే వస్తుంది పార్టీకి. సో అదొకటి. రెండవది, జనసేనను కానీ టీడీపీ నుంచి బయటికి లాగి జనసేన బీజేపీ కానీ పోటీ చేసి రేపొద్దున పవన్ కళ్యాణ్ని సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేసి, సీఎం అని పవన్ పేరు చెప్పకపోయినా మేము కాపు సామాజిక వర్గం నుంచి ప్ర ఇస్తామని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు జనరల్గా ముందుగా అనౌన్స్ చేయరు నేషనల్ పార్టీస్. ఇక్కడ కూడా మనకి రేవంత్ రెడ్డిని ముందు అనౌన్స్ చేయలేదు. ఇక్కడ కూడా బీసీ నినాదంతో వెళ్ళింది బీజేపీ, అక్కడ కాపు నినాదంతో వెళ్ళబోతుందని ఎప్పటి నుంచో అంటున్నారు. మేము గెలిస్తే కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి అన్నారనుకో, ఇంకా ఆబ్వియస్గా పవన్ కళ్యాణే ఉంటాడు. సో pawan kalyan ముఖ్యమంత్రి అయితేనే మేమందరం కూడా pawan kalyan సపోర్ట్ చేస్తామని అనేక మంది కాపు నాయకులు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. మనకి చేగొండి హరిరామ జోగయ్య ఓపెన్గానే అనేకసార్లు లెటర్లు రాస్తున్నాడు. కనీసం ఒకసారన్నా అంటే రెండున్నర సంవత్సరం అన్న pawan kalyan ముఖ్యమంత్రిగా ఉంటేనే మనం గెలిపించుకుందాము, అట్లాగే కనీసం అరవై సీట్లకు తగ్గకుండా వరస్ట్ అంటే యాభై సీట్లన్నా పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి అన్న డిమాండ్ బలంగా కాపు నాయకుల నుంచి వినిపిస్తుంది.
దీన్ని బలంగా ఎక్కడ pawan kalyan కూడా ఖండించట్లేదు. సో పొత్తులు కుదిరాయని చెప్తున్నారు కానీ ఏ ఏ సీట్లు ఇస్తారు, ఎన్ని ఇస్తారు అనే దగ్గర ఇప్పటికీ లేదు. అందుకని గ్రౌండ్ లెవెల్లో బీజే జనసేనకి టీడీపీకి మధ్య కూడా గందరగోళం అయితే నెలకొంది. తిరుపతి కావచ్చు, తెనాలి లాంటి ఇంపార్టెంట్ నియోజకవర్గమే. ఎందుకంటే జనసేనలో నెంబర్ టూగా ఉన్న నాదెండ్ల మనోహర్కి తెనాలి ఆయన ఎప్పుడో డిక్లేర్ చేసుకున్నాడు, నేను తెనాలి నుంచి పోటీ చేస్తాను. కానీ ఆలపాటి రాజా అక్కడ ఈ మధ్య యాక్టివ్ అయిపోయాడు, ఆయన పాదయాత్రలు చేస్తున్నారు. గతంలో మనోహర్కి పంతొమ్మిది వేల ఓట్లు వచ్చాయి, నాకు డెబ్బై ఆరు వేల ఓట్లు వచ్చాయని ఆయన చెప్పుకుంటున్నాడు. సారీ డెబ్బై తొంభై ఆరు వేల ఓట్లు వచ్చాయని. సో ఆ రకంగా అక్కడ బలం చూస్తే ఆలపాటి రాజాకా ఉందనేది వాళ్ళ వాదన. అది కూడా తేలట్లేదు, అంటే అది కూడా సస్పెన్స్లోకి వెళ్ళిపోయింది. తిరుపతిలోనూ కుమ్ములాట్లు ఉన్నాయి, ఇంకా అనేక చోట్ల. ఇంకోవైపు ఏమో చంద్రబాబు క్యాండిడేట్లను ప్రకటించేస్తున్నాడు. మొన్న మండపేటలో ప్రకటించాడు, అంతకుముందు అరకులో ప్రకటించాడు. అలాగే మరి అక్కడున్న జనసేనలకంతా కన్ఫ్యూజ్గా ఉంది, మనకేమో ఏమీ చెప్పట్లేదు, ఈయనేమో ప్రకటిస్తున్నాడు, పొత్తులో భాగంగా ఆయన పాటికి ఆయన ఎలా ప్రకటిస్తాడు అన్న ఇది కనిపిస్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో బీజేపీ ఎప్పటి నుంచి కూడా జనసేనతో మేము పొత్తులో ఉన్నామనే చెబుతుంది. ఒక పక్క జనసేనతో పొత్తులో ఉన్నామని చెప్తుంది, ఎన్డీఏలో పొత్తులో లేని టీడీపీతో జనసేన పొత్తులో ఉంటుంది. ఈ కన్ఫ్యూజన్ ఎవరికి కూడా అర్థం కాలేదు, ఎందుకంటే దేశంలో ఎప్పుడూ ఇలాంటిది లేదు, ఫస్ట్ టైం ఇది. సో ఈ నేపథ్యంలో pawan kalyan కానీ ఈ తెలుగుదేశం నుంచి బయటికి లాగి, సో పవన్ బీజేపీ జనసేన కానీ పోటీ చేస్తే పవన్ కళ్యాణ్కి టీడీపీలో కూటమిలో ఉంటే వచ్చే సీట్ల కంటే బీజేపీలో ఉంటే ఎక్కువ సీట్లు వస్తాయి అన్నది పవన్ కళ్యాణ్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే కాపు నువ్వే ముఖ్యమంత్రి అని ప్రకటించినప్పుడు గుంపగుత్తగా కాపులు అందరూ నీకు ఓట్లు వేస్తారు. కనీసం ఉభయ గోదావరి జిల్లాల్లో కొంత రాయలసీమలో ఒకటి రెండు, ఎందుకంటే రాయలసీమలో కూడా బలిజల పాపులేషన్ కొన్ని చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది. సో అట్లాగే ఉత్తరాంధ్రలో ఉంది. ఇట్లా కొన్ని సమా కొన్ని నియోజకవర్గాల్లో బలమైన కాపు ఓట్లు అక్కడ ఉన్నాయన్నమాట. సో అలాంటప్పుడు అవన్నీ కూడా పోలరైజ్ అవుతాయి మొత్తంగా, గుంపగుత్తగా పోలరైజ్ అయినప్పుడు ఇటు జగన్ రెడ్డిని సీఎం చేయడానికో చంద్రబాబు నాయుడిని సీఎం చేయడానికో మనం ఎందుకు ప్రయత్నించాలి, మనం ఎందుకు త్యాగాలు చేయాలనేది కాపుల్లో ఉంది. ఎయిట్ నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఎన్టీఆర్ సీఎం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు రెడ్డో కమ్మ ఇద్దరే అవుతున్నారు సీఎంలు, మనం ఎప్పుడు అయ్యేదన్న ఇది కాపుల్లో ఉంది. కాబట్టి కానీ pawan kalyan సీఎం అవుతాడు మా కూటమిలో అని కానీ చెప్పగలిగితే, కనీసం ఇప్పటి నుంచి ప్రొజెక్ట్ చేయగలిగితే సీఎం క్యాండిడేట్గా పవన్ నాయకత్వం అనేది స్థిరంగా అవుతుంది. పవన్కి కూడా అది ఏమవుతుందంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఇప్పుడు ఒకవేళ ఆయన సీఎం కాకపోయినా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో అయ్యే అవకాశం ఉంది. ఆ రకంగా పవన్ కళ్యాణ్కి హెల్ప్ అవుతుంది అనేది పవన్ కళ్యాణ్ కన్విన్స్ చేయడానికి బీజేపీ కేంద్ర నాయకత్వం ట్రై చేస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అది పాసిబుల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే అది డిక్లేర్ ఎప్పుడు చేస్తారనేది మనం చూ చూడాలి. ఎందుకంటే ఇది నిజంగా చేయబోతున్నారా లేదా, ఎందుకంటే ఇప్పటివరకు తెలుగుదేశం జనసేన మధ్య పొత్తు కుదిరింది అంటున్నారు, కానీ ఎక్కడ క్యాండిడేట్లు అనౌన్స్ చేయడం కానీ జాయింట్గా వాళ్ళు వెళ్ళి సభలు పెట్టడం కానీ అది చేయట్లే, విడివిడిగానే పెట్టుకుంటున్నారు. ఒక స్తబ్దత స్తబ్దత నెలకొందని చెప్పచ్చు కూటమిలో. దానికి కారణం ఇదే అని చెప్తున్నారు. సో మేబీ అది అయ్యే అవకాశం అయితే ఉంది, మరి ఎప్పుడు అవుతుంది ఏందనేది మనం చూడాలి.
Okay sir, thank you so much sir.
Thank you.